అందరికీ 79వ భారత స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. East news ప్రేక్షకులు అందరికీ కూడా స్వర్ణాంధ్ర సేవా సంస్థ తరపున నా ప్రత్యేక శుభాభినందనలు తెలియజేస్తున్నాను. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు కావస్తున్నటువంటి నేపథ్యం, మనం ఈ 79 సంవత్సరాల ఒకసారి వెనక్కి వెళ్ళి అధ్యయనం చేస్తే ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే భారతదేశం తిరోగమనంలో ఉన్నట్టుగా మనం ప్రస్తావించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అమెరికన్ డాలర్ కంటే అధిక రేటు ఉన్నటువంటి రూపాయి విలువ ఈరోజు దిగజారిపోవడం, డాలర్ విలువ మరింత బలోపేతం అవడానికి ముఖ్య కారణం భారతీయులు విదేశాలపై మోజు, విదేశీ విద్యపై మోజు, విదేశీ ఉద్యోగంపై మోజు, డబ్బు సంపాదనపై మోజుతో వలసవాదులుగా మారిపోయి ఈరోజు మన మేధావి వర్గం, అలాగే భారతదేశంలో చదువుకున్నటువంటి చాలామంది ఉన్నత చదువుకున్న అందరూ కూడా విదేశాలకు వెళ్ళిపోయి వారి తెలివితేటలను అక్కడ అర్పించడం, దానికి ప్రతీకగా ఈరోజు మన తెలివితేటలో మనకున్నటువంటి ఆ మేధావితనాన్ని ఇతర దేశాలు ఉపయోగించుకుని వాళ్ళు బాగా బలపడి ఈరోజు అమెరికన్ ఈరోజు మనల్ని బెదిరిస్తుంది. మన మీద అనేక పన్నులు వేసి మన పిల్లలు చదువుకోకుండా ఉద్యోగాలకు రాకుండా అక్కడ ప్రత్యేకమైనటువంటి వాళ్ళు రూలింగ్ తీసుకొచ్చి ఈరోజు మన దేశస్తుల్ని, ముఖ్యంగా భారతదేశమే అతి పెద్ద వలసవాదంలో ఉన్నదని మనం చెప్పొచ్చు. ఇది తప్పో ఒప్పో నాకు అర్థం కాదు, కానీ ఇతర దేశాల పట్ల మోజుగా ఇతర దేశాలకి వెళ్ళిపోయే వాళ్ళలో భారతీయులు మొదటి అగ్రస్థానంలో ఉన్నట్టుగా మనకి గణాంకాలు చెప్తున్నాయి. ఈరోజు నేను ఒకటే అడుగుతున్నాను, ఎవరైతే విదేశీ మోజుతో అక్కడికి వెళ్ళిపోయి అక్కడే సెటిల్ అయ్యి డబ్బు సంపాదించిన వాళ్ళు చాలామంది సామాజిక బాధ్యత, కుటుంబ బాధ్యత, దేశభక్తియుత బాధ్యతను కూడా మరిచి అక్కడే ఆస్తులు సంపాదించుకుని అక్కడే సెటిల్ అవ్వాలని అనుకుంటున్నారు తప్పిస్తే వారి కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఉంటే కూడా, మరణిస్తే కూడా సరైన సమయానికి రాలేని దుస్థితిలో ఈరోజు మరి ఇతర దేశాలకు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. నేనేమి వారికి వ్యతిరేకంగా మాట్లాడలేదు, కానీ మనం ఒకసారి పునరాలోచన చేసుకున్నట్లయితే భారతదేశంలో ఉన్నటువంటి సహజ వనరులు, అవకాశాలని ఇక్కడున్న ప్రజల కోసం మనకున్న తెలివితేటలు, మన చదువుని వెచ్చించుంటే మనం చైనా కంటే పారిశ్రామికంగా, ఆర్థికంగా అన్ని రంగాల్లోని అగ్రదేశం అమెరికా కంటే కూడా ముందుండేవాళ్ళం అని చెప్పేసి సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఇక మార్పు అంటారా, ఏం జరిగింది అంటే స్వాతంత్రానికి ముందు చిన్న చిన్న రాష్ట్రాలు, చిన్న చిన్న ఏమంటాం మనం అది రాజ్యాల కింద ఉన్నది, చిన్న చిన్న ప్రాంతాలుగా ఉన్నటువంటి ఇది ఒక పెద్ద దేశం అయిన తర్వాత ఈరోజు పౌరుల్లో స్వాతంత్రానికి ముందు లేని అనేక రుగ్మతలు మరలా ప్రజల్లోకి వ్యాప్తి చెందుతున్నాయి. ఉమ్మడి మన సాంప్రదాయాలు, మన సంస్కృతి పూర్తిగా మన పిల్లలకి అందించలేని పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఈరోజు ఉమ్మడి కుటుంబం నుంచి చిన్న చిన్న కుటుంబాలని, మైక్రో ఫ్యామిలీస్ అని అపార్ట్మెంట్లకు వచ్చాం. ఆ అపార్ట్మెంట్ల నుంచి ఒంటరి జీవులుగా మారిపోయి మానసికంగా ఒంటరులైపోయి అన్నీ ఉన్నా ఇతరులతో మాట్లాడలేని దుస్థితిలో ఈరోజు పౌర సమాజం ఉంది. దీన్ని మరలా మనం రివైవల్ చేసుకుని పునరుద్ధరించుకుని భారతదేశ సహజ సాంప్రదాయాలు, ఉమ్మడి కుటుంబ వ్యవస్థ, అందరూ కలిసిమెలిసి ఉండడం, కుటుంబాలు కలిసిమెలిసి ఉండడం, తల్లిదండ్రులు బంధుమిత్రులు కలిసే దాన్ని మరింత బలోపేతం చేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఇక ముఖ్యంగా దేశంలో 50% ఉన్నటువంటి యువతకి సరైన ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక వలసవాదం పడుతున్నారు. ప్రభుత్వాలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. చదువుకున్న చదువుకి తగ్గ ఉద్యోగం ఇవ్వాలి, లేదా వారికి సరైనటువంటి స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళు ఏ వృత్తిలో వాళ్ళకి ఇష్టం ఉందో, ఏ వృత్తిలో వాళ్ళ నిష్ణాతులో వాళ్ళకి సరిపడా ఉద్యోగ అవకాశాలు ప్రభుత్వమే దీన్ని పూనుకుని వాళ్ళని క్రమ పద్ధతిలో చేయాల్సినటువంటి అవసరం కూడా ఉందని మీ ద్వారా తెలియజేస్తున్నాను. అలాగే మధ్యతరగతికి సరైన ఉపాధి అవకాశాలు లేవు. ఈవేళ గ్రామీణ ప్రాంతాల నుంచి అనేక మంది మధ్యతరగతి కుటుంబానికి చెందిన యువకులు అవ్వచ్చు, మధ్య వయస్కులు అవ్వచ్చు, వారందరూ నగరీకరణ మోజుతో పట్టణాలకు వచ్చి ఏదో ఉపాధి దొరుకుతుందని ఈరోజు ఇంచుమించు భారతదేశంలో 5-6 కోట్ల మంది నిరాశ్రయులు ఉన్నట్లుగా గణాంకాలు చెప్తున్నాయి. అంటే ఏంటి, ఉపాధి కోసం పట్టణాలకు వచ్చినటువంటి మనుషులు సరైన పని దొరకక, ఉపాధి ఉద్యోగ అవకాశాలు లేక, తినడానికి తిండి లేక, నివాసయోగ్యమైన గృహం లేక, మరి ప్లాట్ఫారంల మీద కట్టేసిన షాపుల ముందు, దేవాలయాలు, రైల్వే స్టేషన్లు, బస్టాండ్ ప్రాంగణాల్లో మరి నిరాశ్రయులుగా ఉన్నట్టు మాసిపోయి ఉంటున్నారనేది ఈరోజు ఇది నేను చెప్తున్న అంశం కాదు, యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ చెప్పింది. భారతదేశంలో 40% ప్రజానీకం రెండో పూట భోజనం లేకుండా ఇబ్బంది పడుతున్నారు. మీరు ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలను అడగండి, ఒక పూట భోజనం మిడ్ డే మీల్ పెట్టమని ప్రోత్సహించమని చెప్పడం జరిగిందంటే ఈ దేశంలో ఆకలి ఎంత తీవ్రంగా ఉందో ఈ మధ్య వరల్డ్ బ్యాంక్ ఇచ్చినటువంటి గణాంకాల్లో కూడా మన ఆకలి సూచీలో మనం 114వ స్థానంలో ఉన్నాం.
అంటే ఆకలి సూచీలో కూడా మనం చాలా బ్యాడ్ రికార్డులో ఉన్నాం. కాబట్టి నేను ప్రభుత్వాలకి విన్నపం చేస్తున్నాను, ఈ దేశ పౌరులందరూ సమానమే. పౌరులకి జీవించే హక్కుతో పాటు తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకునేందుకు బట్టలు, ఉచిత వైద్యం, ఉచిత విద్య, వారికి ఉపాధి అవకాశాలు కల్పించాల్సినటువంటి ప్రాథమికమైనటువంటి బాధ్యత భారత రాజ్యాంగం భారతదేశ పౌరులందరికీ ఇచ్చింది. కాబట్టి ప్రభుత్వం తమ బాధ్యత నుంచి తప్పుకోకుండా పౌరుల సంక్షేమం కోసం ఇప్పటికి అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. కానీ ఆ కార్యక్రమాలు ప్రజల ఆకలిని తీర్చలేని విధంగా ఉన్నాయి, ప్రజలకి గృహ నివాసం ఇవ్వలేని స్థితిలో ఉన్నాయి, సరైన ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఇవ్వలేని పరిస్థితులు ఉన్నాయి, సరైన వైద్య సదుపాయాలు కల్పించలేని పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీని మీద భారతదేశం అంతా ఈరోజు చూసుకున్నట్లయితే యువత ఎంత శాతం ఉందో వృద్ధాప్యానికి దగ్గర పడుతున్న వాళ్ళు కూడా సుమారు 35% ఉన్నట్లుగా ఈ దేశంలో వృద్ధులు. అంటే భారతదేశంలో మౌలిక సదుపాయాలు పెరిగి, మంచి వైద్య సదుపాయాలు పెరిగి, మంచి భోజనం దొరికిన తర్వాత మనిషి లైఫ్ స్పాన్ పెరిగింది, అంటే బ్రతికే కాలం పెరిగింది. కాబట్టి సరాసరి సగటు జీవన ప్రమాణాలు పెరగడంతో మనిషి ఎక్కువ కాలం బతుకుతున్నాడు. వృద్ధాప్యంలో వారికి కావలసినటువంటి పిల్లలేమో వారిని చూడలేని పరిస్థితి, కొన్ని శాతం వాళ్ళని చూడలేని పరిస్థితిలో పిల్లలు ఉన్నారు. అంటే పేదరికలు ఉన్నవాళ్ళు, డబ్బున్న వాళ్ళేమో విదేశాల్లో ఉండి తల్లిదండ్రులను చూడలేని పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో భారతదేశంలో యువతతో పాటు సమానంగా ఉన్న వృద్ధులకి కూడా 60 దాటిన వృద్ధులకి విదేశాలు, అమెరికా లాంటి దేశాల్లో ప్రభుత్వమే వృద్ధుల తాలూకా బాధ్యత వహిస్తుంది. మీరు ఒకే కమ్యూనిటీలో ఉంటారా, మీరు ప్రత్యేకంగా అపార్ట్మెంట్లో ఉంటారా, ఇండివిజువల్ హౌస్లో ఉంటారా, మీకు ఏ గ్రేడ్ కావాలితే ఆ గ్రేడ్లో వాళ్ళకి నివాసయోగ్యమైనటువంటి గృహం, భోజనం, వారి సదుపాయాలన్నీ చేయడం అనేది మరి అమెరికా ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి వృద్ధుల కోసం కూడా దేశమంతా ఒకే విధానం అమలు చేసేలాగా పెన్షన్ ఒకే విధానమైనటువంటి పెన్షన్ ఉండాలి. ప్రతి జిల్లాలో లేకపోతే ప్రతి రెవెన్యూ డివిజన్లో వృద్ధుల సౌకర్యార్థం ఒక కామన్ కిచెను లేదా కామన్ వాళ్ళకి నివాసయోగ్యమైనటువంటి హోమ్స్ నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు వృద్ధులు నిరాశ్రయులు, ఈరోజు ఒక స్వర్ణాంధ్ర స్వచ్ఛంద సేవా సంస్థ వృద్ధులు, నిరాశ్రయులు, ఒంటరి జీవుల కోసం స్వచ్ఛంద సేవ చేస్తున్నాం. కాబట్టి నగరంలో ఈరోజు ప్రతిరోజు 1000 మంది మనం భోజనం పెడుతుంటే 1000 మంది, మీకు ఎక్కడికి వెళ్ళినా 1000 మంది కనిపిస్తున్నారు.
ఆ 1000 మంది మీరు పని కల్పిస్తే పని చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళకి రిహాబిలిటేషన్, పునరావాసం కల్పిస్తే పునరావాసం వైపు వెళ్తారు. కానీ ప్రభుత్వాల్లో ఏదో ఒక స్కీమ్ తెచ్చి మేము అది చేసాం ఇది చేసామంటున్నారు. కానీ లబ్ధిదారులకి ఏదైతే సెగ్మెంట్ కోసం ప్రత్యేక వర్గం కోసం పనిచేస్తున్నామో ఆ వర్గానికి చేకూరే లబ్ధి జీరోగా ఉంటుందనేది మనం దయచేసి గమనించాలని ఈ సందర్భంగా ప్రభుత్వ పెద్దలను కోరుతున్నా. నిరాశ్రయుల కోసం రాజమండ్రిలో ఒక నిరాశ్రయుల కేంద్రమే ఉంది. అంటే ప్రతి 1,00,000 మంది జనాభాకి ఒక నిరాశ్రయుల కేంద్రం పెట్టాలని సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వం ద్వారా రాష్ట్ర ప్రభుత్వాలకు సూచించింది. 5 లక్షల జనాభా పైబడి ఉన్న రాజమండ్రికి 500 మందికి మనం నిరాశ్రయులకి కేంద్రాలు కల్పించాలి. అంటే 5 నుంచి 10 ఉండాలి. మరి ఒకటే ఉండి నిరాశ్రయులు రోడ్డు మీద ఉంటున్నారు అని పోలీసు యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం, మున్సిపల్ అథారిటీసు మరి వాళ్ళ పట్ల చులకన భావం ప్రదర్శించడం ఇది నేను సీరియస్గా ఖండిస్తున్నాను. ఎందుకంటే ఎందుకు నిరాశ్రయులు రోడ్డును పడుతున్నారు, ఒంటరి జీవులు ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, వృద్ధులు ఎందుకు రోడ్డును పడుతున్నారు అనేది ప్రభుత్వం దాని యంత్రాంగం నిర్మాణాత్మకంగా కానీ పనిచేస్తే వాళ్ళ సమస్య ఏంటో మీరు వినండి, అధ్యయనం చేయండి, వారికి పునరావాసం కల్పించండి. లేదు స్వచ్ఛంద సేవా సంస్థల సహకారంతో చేద్దామా, స్వచ్ఛంద సేవా సంస్థలుగా మేము సిద్ధంగా ఉన్నాం, వాళ్ళకి పునరావాసం కల్పించడానికి కావలసినటువంటి అకామిడేషన్ మీరు ప్రొవైడ్ చేయండి. వారికి కావాల్సిన వసతులు కావాలంటే ఎన్జిఓలు లేదా ఇతర కార్పొరేట్ సోషల్ రెస్పాన్స్ నుంచి మనం తెచ్చుకోవచ్చు. నేను ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరుడికి గౌరవప్రదమైనటువంటి జీవనాన్ని కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంది. నిరాశ్రయులు కూడా ఈ దేశ పౌరులే. వారిని ఆదరించండి, చేరదీయండి, గౌరవించండి, వారికి పునరావాసం కల్పించండి. ఇది స్వర్ణాంధ్ర సేవా సంస్థ మరి మీడియా ద్వారా నేను నగర ప్రముఖులకి, అధికార అనధికార ప్రముఖులకి, రాజకీయ ప్రముఖులకి, నగర పెద్దలకి, మేధావర్గానికి కూడా చెప్తున్నాను. నిరాశ్రయులు ఎవరో కూడా అకారణంగా రోడ్డును పడలేదు. వారు ఒక మానసిక సమస్యతోనో, ఒక అనారోగ్య సమస్యతోనో, ఆర్థిక సమస్యతోనో, కుటుంబ సభ్యుల నిరాదరణకు గురయ్యో ఏదో ఒక ఇబ్బందితో నాలుగు గోడల మధ్య ఉండాల్సినోడు రోడ్డును పడ్డాడంటే దయచేసి వాడి పట్ల సానుభూతి చూపించండి, చులకన భావన ప్రదర్శించొద్దని చెప్పేసి మీ ద్వారా నేను కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.